ఏదైనా ఒక సమస్య మన వరకు వస్తే కానీ తెలియదు అంటారు. ఇప్పుడు అదే సమస్య మా ఊర్లోకి, మా ఏరియాలోకి వచ్చింది. ఈ వీడియో కంప్లీట్ గా చూస్తారనుకుంటున్నాను. ఒక పక్క పోర్టు వల్ల పొల్యూషన్ తో బాధపడుతున్నాం, ఇంకో పక్క Vizag స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వల్ల బాధపడుతున్నాం, ఇంకో పక్క డంపింగ్ యార్డ్ వల్ల బాధపడుతున్నాం. ఈ Vlog ఉండగా ఇంకో నాలుగో సమస్య ఏంటంటే Adani అంబుజా Cement. ఈ Adani అంబుజా Cement ఏదైతే ఉందో ఇది డైరెక్ట్ గా గ్రామస్తులు ఎక్కడైతే ఉన్నారో అక్కడే వస్తుందని అయితే ప్రపోజల్ వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే మనం పోర్టు యొక్క పొల్యూషన్ తో బాధపడుతున్నామో ఆ పోర్టు కూడా Adani గారిదే. ఇక్కడ CEMENT FACTORY పెట్టడం తప్పు కాదు, కానీ అలాంటి CEMENT FACTORY జనాల మధ్యలో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? పైగా ఎక్కడైతే CEMENT FACTORY పెడుతున్నారో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో తక్కువలో తక్కువ 2 లక్షల నుంచి 3 లక్షలు పై చిలుక జనాలు అయితే ఉన్నారు. ఇదే CEMENT FACTORY ఒరిస్సా, బీహార్లో వద్దనుకుంటే Vizag లో వచ్చి పడింది. బయట నుంచి చూసే వాళ్ళందరూ CEMENT FACTORY వస్తుంది కదా, మంచి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అంటున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే 2-3 లక్షల మంది ప్రాణాలు పణంగా పెట్టి వచ్చిన ఉద్యోగం ఎవరికి ఉపయోగం? అండ్ ఇంకోటి ఓపెన్గా మాట్లాడుకుంటే ఏదైతే Adani పోర్ట్ ఉందో ఆ Adani పోర్ట్లో ఎంతమంది లోకల్స్ వర్క్ చేస్తున్నారు? ఏదైనా సరే పెట్టేంత వరకు మాత్రమే. ఒక్కసారి పెట్టిస్తారా ప్రతిదీ వార్ టర్మ్స్లోనే చేయాలి. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇల్లు కట్టుకున్నాక CEMENT FACTORY వస్తే ఆ పొల్యూషన్ వల్ల ఆ ఫ్యామిలీస్ ఎక్కడికి వెళ్ళాలి? ఆ ఫ్యామిలీస్ పరిస్థితి ఏంటి? అసలు CEMENT FACTORY చుట్టుపక్కల ఎవరైనా ఉండగలరా? ఇప్పుడు ఆ CEMENT FACTORY వల్ల water pollution, air pollution, noise pollution వీటన్నిటి మధ్యలో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు ఉండగలరా? తక్కువలో తక్కువ 1,00,000 నుంచి 2 లక్షల పైచిలుక ఉండే గ్రామస్తుల మధ్యలోకి CEMENT FACTORY పెట్టడానికి పర్మిషన్ ఎవరిచ్చారు? సెకండ్ పాయింట్, అసలు ఆ CEMENT FACTORY వల్ల ఎంత పొల్యూషన్ అవుతుందో తెలిసిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఈ CEMENT ఫ్యాక్టరీకి పర్మిషన్ ఎలా ఇచ్చింది? సరే, పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత అక్టోబర్ 8 10 నుంచి 12 వరకు అభిప్రాయ వేదిక అన్న. ఇంతమంది జనాలు వచ్చారు, ఎందుకంటే మా అభిప్రాయం తెలుపుకోవడం కోసం ఎంత జనాలు వచ్చాం, మాకొద్దు ఈ ఫ్యాక్టరీ అని. సో మమ్మల్ని చూసి మీరు భయపడి దేనికి వెళ్ళిపోయారు అంటే, మీరు భయపడ్డారు అంటే అక్కడ ఏదో తప్పు జరిగినట్లే కదా, మీరు ఏదో తప్పు చేస్తున్నట్లే కదా. అంతమంది పోలీసుల్ని పెట్టారు అంటే అక్కడ ఏదో తప్పు జరుగుతున్నట్లే కదా. ఏదో తప్పు జరగబోతుంది కాబట్టి మీకేం అవ్వకూడదు అని చెప్పి పోలీసులు ముందుగానే పెట్టుకున్నారు. నాకు తెలియక అడుగుతాను, అంతమంది పోలీసులు పెట్టాల్సిన పని ఏంటి? మనం ఏమైనా టెర్రరిస్టులమా? మనం ఏమైనా మర్డర్ చేసిన వాళ్ళమా? మన అభిప్రాయం చెప్పడానికి మనం వెళ్తే మన లోపలికి ఎలా చేయట్లే. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే 4 o'clockకి మళ్ళీ పోలీసులు వచ్చి టెంట్లన్నీ వేసి అసలు లోకల్స్ని ఎలా చేయకుండా నాన్ లోకల్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరైతే పోర్ట్ సైడ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళతో సైన్లు పెట్టించేసుకొని మాకు ఓకే అని చెప్పి 400 మందితో ఎవరితోనో సైన్ పెట్టించేసుకొని అయిపోయింది అన్నారు.
Cement factory.
ఇది ఎంతవరకు కరెక్ట్? టు బీ ఫ్రాంక్, మనం ఈ కార్పొరేట్ వాళ్ళతో అస్సలు ఫైట్ చేయలేం. మనం ఫైట్ చేయాల్సిందల్లా దీనికి ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళతో మనం పోరాడాలి. ఇవన్నీ చూశాక నాకైతే కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వరకు మనం గెలిపించిన ప్రతి నాయకుడికి తెలియదా ఇక్కడ CEMENT FACTORY వస్తున్నట్లు? ఆలోచించండి. ఒకవేళ ఇన్ కేస్ తెలియకపోతే మనం గెలిపించిన డమ్మీ క్యాండిడేట్ అనే కదా, అంతే కదా. ఇప్పుడు వాళ్ళ నియోజకవర్గంలో లేదంటే వాళ్ళ వార్డులో ఏమొస్తుందో వాళ్ళకి తెలియకపోతే ఇంక మనం గెలిపించింది దేనికి? ఆలోచించండి. లేదా ఇదంతా వాళ్ళకి ముందే తెలిసి చివరి వరకు లాగి ఆ తర్వాత మా చేతుల్లో ఏం లేదని చేతులు ఎత్తేసి ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లో ఉందని చెప్పి ఫైనల్గా వీళ్ళు మాతో బాగా పోరాడారని చెప్పి సింపతి కోసమా, లేదంటే మీరు సైలెంట్గా ఉండండి మనం మనం బలంపురం అన్నారా? ఆలోచించండి. ఇంకా సొల్యూషన్ లేదా అంటే లేదు, సొల్యూషన్ అయితే ఉంది. ఇప్పటి వరకు మనం ఏం చేసాం, అందరికీ ట్రెడిషనల్ వేస్లో మాకు ఈ CEMENT FACTORY వద్దని లెటర్స్ ఇచ్చుకుంటూ వచ్చాం. కానీ ఆ లెటర్స్ ఇప్పటి వరకు ఎక్కడ వరకు వెళ్ళాయి అనేది కూడా మనకు తెలియదు. ఇప్పుడు మన అందరి చేతుల్లో ఫోన్స్ అయితే ఉన్నాయి, సోషల్ మీడియాస్ అయితే ఉన్నాయి. ఆ సోషల్ మీడియాని కనుక మనం కరెక్ట్గా యూజ్ చేసుకున్నట్లయితే ఇన్స్టెంట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. హోప్ మనందరం ఆ సోషల్ మీడియాని కరెక్ట్గా యూజ్ చేసుకొని ఇక్కడి నుంచి CEMENT FACTORY అనేది వెళ్ళిపోతుంది.